మేము అపర పవిత్ర సున్నతులను పాటించే వాళ్ళం. సో మేము మీలాదున్నబీ జరుపుకోనే తీరుతాం. అసలు ఆ మీలాదున్నబీ రోజు నబీ గారి పుట్టినరోజు ఒక్కటే అని భావించే మూర్ఖుల కోసం ఈ వీడియో. మీలాదున్నబీ ట్వెల్త్ రబీయుల్ అవ్వల్ రోజున ట్వెల్త్ రబీయుల్ అవ్వల్ రోజున పుట్టినరోజు ఒకటే కాదు, మరణించిన రోజు కూడా. ఇంకా చాలా ఉన్నాయి, తెలుసుకుందాం రండి. ప్రవక్త గారి జననం గురించి తెలుసుకుందాం. ఎక్కువ శతాబ్దాలు చరిత్రకారుల ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నగరంలో ఆమ్ అల్ ఫిల్ ఏనుగుల సంవత్సరంలో జన్మించారు. ఆయన తండ్రి అబ్దుల్లా ఆయన పుట్టుకకు ముందే మరణించారు. తల్లి ఆమినా ఆరు ఏళ్ల వయసు వరకు ఆయనను పెంచారు. మదీనాకు హిజ్రాత్ అనగా వలస చేరాక కొంతమంది చరిత్రకారులు చెబుతున్నట్లుగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుండి మదీనాకు వలస వెళ్ళినప్పుడు ఈ తేదీ అనగా ట్వెల్త్ రబీయుల్ అవ్వల్ నాడు మదీనాకు చేరుకున్నారని రాయబడింది. ఇది ముస్లింల సమాజానికి పటిష్టమైన పునాది అయిన సంఘటన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వఫాత్ అనగా మరణం గురించి తెలుసుకుందాం. అత్యంత విశ్వసనీయమైన సమాచారం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ట్వెల్త్ రబీయుల్ అవ్వల్ లెవెన్త్ హిజ్రీ సిక్స్ త్రీ టూ సిఈలో మదీనాలో అరవై మూడేళ్ల వయసులో మరణించారు. అంటే అదే రోజు ఆయన జననం కూడా జరిగింది, మరణం కూడా జరిగింది. అందుకే కొంతమంది ఉల్మాలు ఆనందం కంటే ఆలోచన, తఫక్కుర్ అనగా ధ్యానంపై దృష్టి పెడతారు. కొంతమంది పూర్వపు ప్రవక్తల ముఖ్యమైన ఘటనలు కూడా ఈ నెలలో జరిగాయని కొంతమంది చెబుతారు. కానీ అత్యంత ఖచ్చితమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జననం మరియు వఫాత్ అనగా మరణం మాత్రమే మనకు తెలిసినవి. ఈ రోజులలో ముస్లింలు ఆలోచించవలసినవి ఒకటి, అల్లాహ్ మనకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని రహమతుల్ అల్ అలమీన్, ప్రపంచాలకే కరుణ, Quran twenty one is to one zero సెవెన్గా పంపినందుకు. విషాదం, ఆయన వఫాత్ అనగా మరణం గుర్తు చేసుకుని ఆయన చివరి వాక్యమైన ఖురాన్ మరియు నా సున్నతులను గట్టిగా పట్టుకోండి అనే దానిని గుర్తు చేసుకోవడం.
మన
ప్రవక్త గారి చివరి వాక్యం చాలా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ప్లీజ్, ఖురాన్ మరియు నా సున్నతులను గట్టిగా పట్టుకోండి, వదలకండి అని అర్థం అనమాట. ఆయన చివరిగా కూడా మన గురించి ఆలోచించినందుకు మనం చాలా చాలా కృతజ్ఞత తెలుపుకోవాలి. ఓకే, నెక్స్ట్ పాఠాలు. ఆయన జీవితం, స్వభావం, త్యాగాలు నేర్చుకోవాలన్నమాట. కాబట్టి చారి చరిత్ర ప్రకారం రబీయుల్ అవ్వల్ అంటే ప్రవక్త గారి జననం మరియు వఫాత్ మరణం కూడా.